ఆగస్టు 24 నుండి 30 వరకు కన్యా రాశి వారికి ఈ వార ఫలాలు ఇలా ఉన్నాయి. ఆర్థిక విషయాలపై దృష్టి పెట్టడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యం. సంబంధాలు, ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. ఈ వారం జాగ్రత్తగా తీసుకున్న చర్యలు కన్యారాశివారికి నిజమైన ఫలితాలను ఇస్తాయి. ఒకేసారి పనిని పూర్తి చేయండి. చిన్న చిన్న మంచి అలవాట్లు మీ రోజును ప్రశాంతంగా ఉంచుతాయి. ఆగస్టు 24 నుండి 30 వరకు కన్యరాశి వారికి ప్రేమ, కెరీర్, ఆర్థికంగా సమయం ఎలా ఉంటుందో చూద్దాం. శ్రద్ధ, స్పష్టమైన మాటలతో సంబంధాలు బలపడతాయి. మీ అవసరాలను అర్థం చేసుకోండి. మీరు చెప్పదలుచుకున్నది చెప్పండి. సంభాషణ చేయడానికి నిశ్శబ్ద ప్రదేశాన్ని ఎంచుకోండి. ఇక్కడ మీరు మీ భావాలను పంచుకోవచ్చు. తప్పులు చేయకండి. మీ భాగస్వామి మంచి విషయాలను ఎత్తి చూపండి. మీ భాగస్వామికి ధన్యవాదాలు చెప్పండి. ఈ వారం ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోండి. పని సమయంలో ఏకాగ్రత పాటించండి. ఒక చిన్న ప్రణాళికను రూపొందించుకోండి. స్పష్టమైన గమనికలను సహచరులతో పంచుకోండి. మీకు స్పష్టంగా లేనప్పుడు సులభమైన ప్రశ్నలు అడగండి. ఒక ప్రాజెక్టును పూర్తి చేయడం కొత్త పని లేదా ప్రశంసలకు దారితీస్తుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీరు పూర్తి చేయగల పనులను ఎంచుకోండి. వాటిని బాగా చేయండి. శక్తిని స్థిరంగా ఉంచడానికి పనుల మధ్య విశ్రాంతి తీసుకోవడానికి సమయం తీసుకోండి. చిన్న నోట్స్ తయారు చేసుకుని పరిశీలించండి. మీ అకౌంట్ బ్యాలెన్స్పై ఓ కన్నేసి ఉంచి చిన్న చిన్న ప్రణాళికలు వేసుకుంటే పరిస్థితి నిలకడగా ఉంటుంది. బిల్లులు చెక్ చేసుకుని ఖర్చులు తగ్గించుకోవాలి. ప్రతి జీతం నుంచి కొంచెం పొదుపు చేయండి. ఖర్చుల జాబితా తయారు చేసుకోండి. డబ్బులను ఆదా చేయండి. మీ అవసరాల కోసం చిన్న లక్ష్యాలను రూపొందించుకోండి. పొదుపు ప్రణాళిక తయారు చేయండి. చిన్న చిన్న మంచి అలవాట్లు, చిన్నపాటి జాగ్రత్తలు మంచి ఆరోగ్యానికి దారితీస్తాయి. క్రమం తప్పకుండా నిద్రవేళను పాటించండి. సమతుల్య భోజనం తినండి. మానసిక ఆందోళన తగ్గేందుకు కొన్ని నిమిషాలు ఆగి నెమ్మదిగా శ్వాస తీసుకోండి. డాక్టర్ జె.ఎన్. పాండే వైదిక జ్యోతిషం, వాస్తు నిపుణులు. ఇమెయిల్, ఫోన్ 919811107060. ఈ వారం జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా కన్యా రాశివారు సమస్యలను అధిగమించి, ఆర్థికంగా, వ్యక్తిగతంగా స్థిరత్వం సాధించవచ్చు. శ్రద్ధ, పొదుపు ముఖ్యం.